ఈ సిట్రస్ జాతికి చెందిన నిమ్మ తోటలో న్యూట్రిన్స్ డెఫిషియెంట్ వస్తుందండి. జింకు, బోరాను, జిప్సం ఇవన్నీ డిఫ డిఫరెన్స్ ఈ తేడా వస్తాయి కాబట్టి కాయ పగుళ్ళు అనేది వస్తాయండి. దీనికి మీరు ఏం చేయాలంటే, ఇది మన సిట్రస్ జాతికి చెందిన నిమ్మ జాతి పైరుకి మైక్రో న్యూట్రిషన్ డెఫిషియెంట్ వస్తుందండి. అలానే జింకు, బోరాను డెఫిషియెంట్ వస్తుందండి. వాటికి మనము నువ్వుల పిండి కానీ, లేకపోతే ఘనజీవామృతం కానీ, జీవామృతం కానీ మొదలగునవి వేసుకున్నందువల్ల ఏంటంటే మనకి న్యూట్రిషన్ డెఫిషియెంట్ తగ్గిద్దండి. అలానే ఐరన్ డెఫిషియెంట్ కానీ, లేకపోతే ఇవి డెఫిషియెంట్ వచ్చినందువల్ల ఏంటంటే మన కాయ పగుళ్ళు మొదలుకొని కనపడుతుంటాయి కాబట్టి వాటికి మనం పాత ఇనుము ముక్కలు ఒక కేజీ, లేకపో అలాగనే కాపర్ మన ఇంట్లో ఉన్న రాగి పాత్ర కానీ ఏమన్నా తీసుకుపోయి మన ఘనజీవామృతంలో కానీ జీవామృతంలో కానీ వేసేసుకొని ఒక వారం నుంచి పది రోజులు కనుక ఉంటే ఉంటే ఏంటంటే ఆ న్యూట్రిషన్ డెఫిషియెంట్ అని తగ్గిపోతుందండి. అలానే సిట్రస్ జాతిలో మేజర్ సమస్య వచ్చి దోమ అండి. ఆ దోమకి మీరేం దోమకి ఏంటంటే దోమ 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 ఉన్నందువల్ల ఏంటంటే విపరీతమైన కాయ డ్యామేజీ, తెగుళ్ళు వస్తాయండి. దానికి దానికి మీరు ఏం చేయాలంటే స్టిక్కర్ ఉంటుందండి, ఎల్లో కలర్ స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ అనేది ఎకరాకు వచ్చి పది పదిహేను కనుక పెట్టుకుంటే ఏంటంటే ఆ దోమ ఉధృతి అనేది ఏంటంటే మనకి తగ్గించుకోవచ్చండి. అలాగనే కాయ ఈగ కానీ కాయ దోమ కానీ ఉంటుందండి. ఆ ఆ దోమ కుట్టినందువల్ల ఏమవుతుంది ఏంటంటే కాయ డ్యామేజ్ అయ్యి మార్కెట్లో ఏంటంటే అమ్ముడు బాక్స్ ఉంటుంది సార్. దానికి ఫుడ్ ట్రాప్ అని ఉంటుంది సార్. ఆ ట్రాప్ వచ్చి వంద నూట ఇరవై రూపాయలు ఉంటుందండి. అట్లాంటివి ఎకరాకు వచ్చి పది నుంచి పదిహేను కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, రైతులకి ఎంతో ఉపయోగంగా ఉంటుందండి. అవి పెద్ద ఖరీదు కూడా ఏం కాదు సార్. మీరు తయారు చేసుకు మీరు కృత్రిమంగా మీరు తయారు చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఎలా అని అంటారంటే ఒక చిన్న ప్లాస్టిక్ బౌల్ కానీ, లేకపోతే ఒక ఒక చిన్న గిన్నె ఒకటి తీసేసుకొని దాంట్లో కిరసనాలు కానీ లేకపోతే వెనిగర్ కానీ కనుక వేసి దాంట్లో కొంచెం పెట్టి లైట్ ట్రాప్ కనుక పెట్టుకున్నాం అనుకుంటే అది మొత్తం ఆ ఈగలు మొత్తం వచ్చి పడేసి ఆ కిరసనాల్లో మొత్తం చనిపోతాయండి. దాన్ని ఆ విధంగా చేసినందువల్ల రైతులకి ఏంటంటే చాలా ఉపయోగంగా ఉంటుందండి.